ఫిదా తర్వాత హీరోయిన్ కాదు, హీరోయిన్ Sai Pallavi సింగిల్ పీస్ అంటారు.
అవునా?
ఆ, ఈ పేరుని ఎలా నిలబెట్టుకుంటారు?
నేను యాక్చువల్లీ అంత ఏం చేయలేదు. నేను ప్రే చేస్తాను ఒక్కొక్క రోల్ చేసినప్పుడు. ఇది ఒక డైరెక్టర్ని కళ కదా, it's his dream. So అప్పుడు బాగా చేయాలి, ఎందుకంటే అందరి హార్డ్ వర్క్ తెలిసిపోతుందా అని తెలియదు. Because అంత లైట్ మెన్ ఉన్నారు, ప్రొడక్షన్ వాళ్ళు ఉన్నారు, అందరూ అంత హార్డ్ వర్క్ చేసి only two three faces they see on screen. అది నాది, వరుణ్ది. సో అప్పుడు మనం హార్డ్ వర్క్ మన ఫుల్ పెట్టలేదంటే తను అందరూ హార్డ్ వర్క్ వేస్ట్ అవుతుంది. సో పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది, ఎస్పెషలీ ఫిదా కోసం ఇంకా పెద్ద రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే నేను నో మేకప్. సో ఇప్పుడు ఎవరైనా అమ్మాయి పింపుల్స్తో ఉంది, ఏమైనా ఉంది, నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఆ ఫిదాలో అమ్మాయి ఉంది, అందరికీ నచ్చింది, సో నేను కూడా ఇలానే ఉంటాను. సో ఒక కాన్ఫిడెన్స్ అందరికి వస్తుంది. సో అది నాకు పెద్ద responsibility. I should thank Sekhar garu to to let me come without makeup. అది తర్వాత ఇంకా ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నేను తెలంగాణ అమ్మాయి ప్లే చేస్తున్నాను. So first time I think ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక తెలంగాణ అమ్మాయిగా ఉంటాను అండ్ అంత నేటివిటీ ఉంది. సో అది బాగా డిస్ప్లే చేయాలి, బాగా రావాలి. సో అది ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. సో ఇంకా ఒకటి, సమ్ టైమ్స్ మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు స్టబర్న్గా కనిపిస్తాను, ఈ అమ్మాయికి చాలా పొగురు అని. అలా రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. అమ్మాయిలు అంటే ఇలా కూడా ఉంటారు, బట్ మంచి అమ్మాయిలానే ఉంటారు. అది కన్వే అవ్వాలి, నా యాక్షన్స్తో కన్వే అవ్వాలి.